ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి షర్మిల గారు సేమ్ తెలుగుదేశం పార్టీ అండ్ విపక్ష కూటమి ఏ విమర్శలు అయితే ఇన్ని రోజులు చేస్తూ ఉన్నారో వాటినే, ఆ స్క్రిప్ట్నే తన చేతిలోకి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని వరుస పెట్టి విమర్శలు చేస్తూ వస్తున్నారు. కొన్ని తీవ్రంగానే, కొన్నిసార్లు తీవ్ర పదజాలంతోనే ఏం పిక్కుంటారో పిక్కోండి అనే పదాలు కూడా వాడారు. అంటే ఇక మనం ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు అని చెప్పి ఇంతకు ముందే డిస్కస్ చేసుకున్నాం మనం కూడా. And at the same time షర్మిల గారు పదే పదే చేస్తున్న విమర్శ ఏంటి అంటే, వ్యక్తిగతంగా కూడా నన్ను తిట్టిస్తున్నారు, నా భర్తను కూడా తిట్టిస్తున్నారు అని, సోషల్ మీడియాలో ఇంత అరాచకానికి ఒడిగడతారా, ఇంత దారుణమా అని చెప్పి కొన్ని విమర్శలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ తర్వాత మనం చూసాం మొన్నటికి మొన్న వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు కూడా హైదరాబాద్కి వెళ్ళి పోలీసులకు హైదరాబాద్లో కంప్లైంట్ చేశారు. ఎవరో ఒక వైసీపీకి సంబంధించిన వ్యక్తి చాలా నీచంగా పోస్టులు పెడుతూ ఉన్నారు, మమ్మల్ని లేపేస్తామని అర్థం వచ్చే విధంగా కనుక పోస్టులు పెడుతున్నారు జుగుప్సాకరంగా అని చెప్పి హైదరాబాద్లో పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారు స్పందించారు. స్పందించుకుంటూ మహిళలను అవమానపరచడం, వారి మీద దాడి చేయడం పిరికి పందల చర్య అని అంటూ, దురదృష్టవశాత్తు శక్తిహీనులకు ఇదొక ఆయుధంగా తయారవుతుంది అని ట్వీట్ చేసినటువంటి రాహుల్ గాంధీ వైఎస్ షర్మిలకి, సునీతకి మేము మా పార్టీ అండగా ఉంటుంది, వాళ్ళ మీద జరిగిన దాడిని మేము ఖండిస్తున్నాము అని చెప్పి స్పెసిఫిక్గా వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేసుకుంటూ రాహుల్ గాంధీ గారు అయితే ఎక్స్లో, అదే ట్విట్టర్లో ట్వీట్ చేశారు. సో మొత్తానికి షర్మిల గారు చేస్తున్నటువంటి విమర్శలు, మా మీద దాడి జరుగుతూ ఉంది అని చెప్పి తాను చేస్తున్న కమెంట్స్ అండ్ సునీత గారు చేసిన కంప్లైంట్, ఈ మొత్తం ఎపిసోడ్కి రాహుల్ గాంధీ గారి ట్వీట్ ద్వారా ఒక సెంటర్ ఆఫ్ అటెన్షన్ అయితే వచ్చినట్లుంది. అండ్ జాతీయ మీడియాలో కూడా ఈ న్యూస్కి ప్రాధాన్యత ఏర్పడుతూ దీని మీద కొన్ని స్క్రోలింగ్స్ కూడా, వార్తలు కూడా అయితే కనిపిస్తూ ఉన్నాయి. సరే, బై డిఫాల్ట్గా రాహుల్ గాంధీ గారు ట్వీట్ చేశారు అని అంటే నేషనల్ లెవెల్ కూడా డిస్కషన్ జరుగుతుంది. అండ్ కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు కూడా ఇవన్నీ గమనిస్తూ ఉంటారు కదా. రాష్ట్రానికి పరిమితమైనప్పుడైతే అంత కాన్సన్ట్రేట్ చేయరు. రాహుల్ గాంధీ గారు ఈ విధంగా ట్వీట్ చేశారు అంటే డెఫినెట్లీ షర్మిల గారు ఈ ట్వీట్ చెయ్యమని చెప్పి తానే రాహుల్ గాంధీ గారికి రిక్వెస్ట్ పంపించినట్లు, వాళ్ళ టీంకి రిక్వెస్ట్ పంపించినట్లుగా అయితే 100కు 100% మనం అనుకోవచ్చు. దాని ద్వారా ఇక్కడ షర్మిలకు కూడా ఒక సెంటర్ ఆఫ్ అటెన్షన్ దక్కుతుంది అని. సో అందులో భాగంగానే రాహుల్ గాంధీ గారు ట్వీట్ చేసింటారని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను.